మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు ఈ పంచగ్రహ కూటమి ఫిబ్రవరి మాసంలో 17వ తేదీ నుంచి భాగ్యస్థానంలోకి వస్తుంది. ఆల్రెడీ ఒకసారి జనవరిలో వచ్చింది, మనం గతంలో చెప్పుకున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకంగా 3 సార్లు వస్తుంది చతుర్గ్రహ పంచగ్రహ కూటములు అని. సో ఫిబ్రవరి మాసంలో మరలా మీకు ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహ కూటమి ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్లో వస్తుంది కాబట్టి ఈ విషయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి, ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీకు రాశిలో గురువు దశమంలో శని గుర్తుపెట్టుకోండి. సో రాశిలో గురువు దశమంలో శని ఉన్నందుకు పర్టికులర్గా ఇదేంటంటే ఈ పుణ్యక్షేత్ర దర్శనాలు, ఉద్యోగం, చదువు కోసం, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వేరే ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్ళడం ద్వారా చక్కగా సక్సెస్ రావడం అనేటువంటి చూపిస్తుంది. కాకపోతే ఉన్న ప్రదేశంలోనే మీరు ఏదో చదువు కోసం ఇది అవ్వాలంటే కొంత స్ట్రెస్ పడుతూ ఉంటారు. కాకపోతే కొంచెం ఇక్కడ మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయాల పట్ల కూడా కొంత జాగ్రత్త పడుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ 9వ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు ముఖ్యంగా పితృదేవతలని మరియు దేవతా అనుగ్రహాన్ని ఇక్కడ ఇస్తూ ఉంటాయి. కాబట్టి సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కాకపోతే కాస్త మీరు ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు, ఎందుకంటే రాహు 9వలో ఉంటూ రాహు దగ్గర అధిక గ్రహాలు కాబట్టి పితృదేవత ఆరాధన ఒకటి చేస్తుండాలి. బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కూడా కాస్త చూస్ చేస్తూ ఉండాలి. సర్వసాధారణంగా ఏమవుతుందంటే మూడో స్థానంలో కేతు ఉన్నప్పుడు మనం టైపింగ్లో కూడా కొంచెం ఒక నెంబర్ ఒకటి కొట్టాల్సింది ఇంకోటి కొట్టడము ఇలాంటివి జరుగుతున్నప్పుడు కూడా మీకు అది రాంగ్గా గైడ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఉద్యోగ అవకాశాలు చక్కగా వస్తాయి. దశమ స్థానంలో శని ఉన్నందుకు కొంత శని యొక్క ప్రభావం కూడా ఉంటుంది. దానివల్ల కొంత హెల్త్ పరమైనటువంటి విషయాలు కూడా కొంత జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లలిత ఆరాధన చేస్తూ ఉండండి. 9లో అధిక గ్రహాలు ఉన్నందుకు రెండవ వివాహం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది మీకు. ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది. మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోగలగాలి. చెప్తాను చూడండి. ఇప్పుడు కొంతమందికి చూడండి లగ్నంలో ఉంటుంది 5 గ్రహాల కూటమి, 5 ఉంటుంది, 6 ఉంటుంది, 4 గ్రహాలు ఉంటాయి. అంటే అధిక గ్రహాలు ఒక భావంలో ఉన్నప్పుడు పర్సనల్ చార్ట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చూసుకుంటే కనుక మీకు చూడండి లగ్నంలో ఉన్నాయనుకోండి అధిక గ్రహాలు, మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పొచ్చు వాళ్ళకంటే. ఒక తత్వం కాదు, మల్టిపుల్ తత్వంగా ఉంటుంది. అంటే రవి ఉన్నాడు, డిగ్నిఫైడ్గా ఉండడం, చంద్రుడు ఉన్నాడు, కొంచెం ఎమోషన్గా ఉండడం, ఎట్ the same time అంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్. బుధుడు ఉన్నాడు, బాగా తెలివైన తత్వంగా ఉండడం, మరియు అదేవిధంగా కుజుడు ఉన్నాడు. వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్, కొంచెం కోప స్వభావంగా ఉండడం. శుక్రుడు ఉన్నాడు. ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు, కళా సంబంధించిన మంచి కళాకారులే ఉంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి. ఇది లగ్నంలో ఉంటుంది. అదే మీకు ధనస్థానంలో ఉందనుకోండి పంచగ్రహ కూటమి, అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా ధనయోగం, అంటే మల్టిపుల్ ధనయోగాస్ అంటారు. ఇవి చాలామందికి రెండో స్థానంలో 5 గ్రహాలు ఉంటాయి, 4 గ్రహాలు ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి కొంతమందికి రావు. ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు కంబస్ట్ అయి ఉంటాయి, లేదా పాపకర్తరి అంటూ ఉంటారు. కొన్నిసార్లు పాపకర్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది. అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయనుకోండి గ్రహాలు, వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది, తొందరగా స్టెప్ వేస్తారు. ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు, ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి. సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మరలి మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్తో ఉండే కాంబినేషన్ ఉందా అని చెక్ చేసుకోవాలి. అంటే అలాగా కుజుడు బుధుడు, లేదా ఒక్కోసారి శని కుజుడు, ఒక్కోసారి రాహువు కుజుడు, ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు, ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి. కానీ కొంతమందికి చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి, కానీ అన్ని కోర్టు కేసెస్లోని, గొడవల్లోని, కబ్జాల్లో ఉన్నాయంటారు. అంటే ఏమిటి, డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ, చదువుని ఇస్తూ, కానీ ఎట్ the same time అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది. అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడము, చదువుకునే టైంలోనే కొన్ని కొన్ని ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది అలా ఉన్నప్పుడు. అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది రావడం. అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా, అప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు. అంటే బుధుడు, శుక్రుడు, గురువు, రవి ఇట్లా కలిసి ఉంది, నో నీడ్ టు వరీ. చంద్రుడు అలా ఉన్నాడు, అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి. అంటే ఆస్తులుండి కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు వస్తుంది. అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు, శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది. ఇక పంచమంలో ఉందనుకోండి, ఇక్కడ క్రియేటివిటీ, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. అప్పులు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత, సామర్థ్యం ఉంటుంది మీకు.
ఇప్పుడు 5 గ్రహాలనే కదా, ఒక్కోసారి 4, 3 ఉంటాయి, అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు, కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించినవి కూడా ఎక్కువగానే ఉంటాయి వీటిని చెప్పుకోవచ్చు. అదే 6లో ఉన్నాయనుకోండి అధిక గ్రహాలు, వీళ్ళు స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు చెప్పాలంటే, స్పోర్ట్స్లో బాగా రాణించడము. మరియు అదేవిధంగా 6వ స్థానం ఏంటంటే డైలీ లైఫ్లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు. అంటే చాలా చూశానండి నేను లైఫ్లో అంటూ ఉంటాం చూసారా, నా లైఫ్లో చాలా విషయాలు చూశాను, నా అనుభవం అంత లేదు నీ వయసు అంటూ ఉంటాం. కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటివి ఇస్తుంటుంది. కాకపోతే 6లో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిళితమై ఉంటే వివాహ జీవితం విషయంలో, లేకపోతే వివాహం చేసుకునే విషయంలో, ఆరు వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేవి జరుగుతూ ఉంటుంది. సప్తమంలో అధిక గ్రహాలు అంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడని కాదు, మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది. ఎలా అంటే సమాజంలో చాలామంది తెలిసి ఉంటుంటారు. అది వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉండగానే వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయని చెప్పకూడదు. ఇది డిపెండ్ ఆన్ 12వ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి. శుక్రుడిని పరిశీలన చేయాలి, మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి. సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడాలని వస్తుంది ఒక్కోసారి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు, లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని కూడా చెప్పొచ్చు. అంతేగాని వెంటనే ఎక్కువ మంది భార్యలు ఎక్కువ మంది భర్తలు ఉంటారని చెప్పడానికి లేదు. అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఎట్ ఏ సేమ్ టైం అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారి ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది. కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ఇక భాగ్యస్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా మనకి ఇచ్చేటువంటి రిజల్ట్ దేని విషయంలో ఇస్తుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి 9th house కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషన్కి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి, అండ్ అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనం ఏవైనా తండ్రి నుంచి కొన్ని సపోర్ట్స్, గురువు నుంచి సపోర్ట్స్ కూడా ఇస్తుంది. దశమంలో ఉండే అధిక గ్రహాలు వర్కాలిక్గా ఉంటాడు మనిషి. ఇంకోటి ఏంటంటే ఒక పని కాకుండా మల్టిపుల్ వర్క్స్ చేయడము, అది కూడా డ్యూయల్ సైన్స్ అయితే ఇంకెక్కువ మల్టిపుల్ వర్క్స్ అనేవి చేస్తూ ఉంటారు. అంటే రెండు రెండు జాబులు చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. లాభంలో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా లాభ ఫలితాలు ఇస్తాయి. 12లో ఉండే గ్రహాలను మాత్రం మనం కొంచెం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఇది తండ్రి ఆస్తిని ఇస్తుంది ఒక్కోసారి అధిక గ్రహాలు ఉన్నప్పుడు, లేదు పాడైనట్లయితే అక్కడ ఉండే గ్రహాలు తండ్రి ఆస్తి మూలంగానే గొడవలు ఉంటూ ఉంటాయి. బెడ్ కంఫర్ట్స్ కూడా కాస్త ఎక్కువగా ఉంటాయి, రిలేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. కాకపోతే ఇక్కడ శుక్రుడు ఇన్వాల్వ్ అయ్యి ఎలా ఉన్నాడు, వీళ్ళకి శీలస్థానం ఎలా ఉంది, ఫోర్త్ హౌస్ ఎలా ఉంది చూసుకోవాలి. అంటే కోరిక స్థానం ఎలా ఉంది, నాలుగో స్థానం శీలస్థానం ఎలా ఉందని తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోకుండా కేవలం మీరు మల్టిపుల్ రిలేషన్స్ చెప్పడానికి లేదు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళ శుక్రుడి యొక్క బలం ఎలా ఉంది ఇవన్నీ చూసుకొని మనం నిర్ధారణ చేయాలి. ఇక జాతకచక్రంలో ఏది ఎలా ఉన్నా రెగ్యులర్గా లలితా సహస్రనామాలు చేసుకోండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.